Hello friends, good morning. Rudra Avantika part 10. మరుసటి రోజు అవంతిక ఉదయం లేచి బస్ ఎక్కి ఆఫీస్కి వెళ్ళి సార్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. రుద్ర క్యాబిన్లోకి వెళ్తాడు. గుడ్ మార్నింగ్ అవంతిక అంటాడు. అవంతిక గుడ్ మార్నింగ్ అని చెప్తుంది. సార్ మిమ్మల్ని ఒకటి అడగాలి అంటుంది. రుద్ర ఏంటి అంటాడు. అవంతిక మీకేమైంది సార్? మీకేమైంది సార్, నాతో అంత సీరియస్గా ఉన్నారు అంటుంది. రుద్ర నిన్న నువ్వు ఆఫీస్కి రాకముందు ఏం చేశావు అంటాడు. అవంతిక అది అది అంటుంది. రుద్ర చెప్పు అంటాడు. అవంతిక సార్ బస్ స్టాండ్కి వెళ్ళి బస్ పాస్ తీసుకొని బస్ ఎక్కాను. బస్సు ట్రాఫిక్లో పోలీసులు ఆపారు. అందరూ వెయిట్ చేస్తున్నాం సార్. పాపం ఒక అతనికి అన్నీ ఉన్నా సరే పాపం వాళ్ళు ఫైన్ కట్టమన్నారు సార్. అది అతను కట్టను, నా దగ్గర అన్నీ ఉన్నాయని చెప్పినా కూడా వాళ్ళు వినలేదు సార్. అతను వెళ్ళిపోతూ ఉంటే పోలీసులు హెల్మెట్తో కొట్టారు సార్. రుద్ర తర్వాత తమరేం చేశారు మేడం గారు అని అంటాడు. అవంతిక వాళ్ళది తప్పు ఉంది కాబట్టి అక్కడే అందరి ముందు వాళ్ళని జనాలతో కొట్టించాను సార్ అని చెప్తుంది. రుద్ర శభాష్, నువ్వేమైనా ఝాన్సీ రాణి అనుకుంటున్నావా? పోలీసులు వచ్చి నిన్న మీ కంపెనీ ఎంప్లాయీ మమ్మల్ని రెచ్చగొట్టి పోలీస్ వాళ్ళందరినీ కొట్టించింది జనాలతో, నష్టపరిహారం కట్టించమని నా మీద కంప్లైంట్ చేసి డిమాండ్ చేశారు వాళ్ళు నష్టపరిహారం చెల్లించాలని, తెలుసా నీకు ఆ విషయం అంటాడు. అవంతిక సార్ ఇలా అవుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు అంటుంది. రుద్ర పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి తర్వాత కోర్టుకు వెళ్ళి ఫైన్ పే చేసింది నేను. 5 లక్షలు డబ్బులు కట్టాను. నీ వల్ల ఒక కంపెనీ మీద ఇలాంటి ముద్ర పడింది. అవంతిక సారీ సార్ అంటుంది. రుద్ర ఇదే first and last warning Avantika నీకు. ఇంకోసారి ఇలా చేశావంటే మాత్రం నేనే నిన్ను మేడ పట్టి బయటికి గెంటేస్తాను అంటాడు.
ఇదండి మన అవంతిక చేసిన పనికి రుద్ర కోపగించుకొని ప్రాబ్లం ఫేస్ చేశాడు. సరే వెళ్ళి కాఫీ తీసుకొని రా అని అంటాడు. అవంతిక ఆలోచిస్తూ కాఫీ తెచ్చి చూసుకోకుండా రుద్ర షర్ట్ మీద పోస్తుంది. రుద్ర కాఫీ పడేసరికి what is this అని చెప్పి అవంతిక చంప మీద కొడతాడు. అవంతిక సారీ సార్ అని అంటుంది. రుద్ర ఒక్క పని కూడా చేత కాదు నీకు, బయటికి పో అని అంటాడు. అవంతిక ఏడుపుని కంట్రోల్ చేసుకొని వాష్రూమ్లో కూర్చొని ఏడ్చి తర్వాత ఫేస్ వాష్ చేసుకొని వస్తుంది. రుద్ర అయ్యో అనవసరంగా కొట్టానే అని అనుకుంటూ ఉంటాడు. అవంతిక సారీ సార్ అని అంటుంది. రుద్ర I'm also sorry, అనవసరంగా కొట్టాను అంటాడు. అవంతిక it's okay అని అంటుంది. It's okay sir అని తన వర్క్ చేస్తూ ఉంటుంది. రుద్ర వర్క్ కంప్లీట్ చేసుకొని బయటికి వస్తాడు. చూస్తే అవంతిక బస్లో వెళ్ళడం చూస్తాడు. తనని అనవసరంగా కొట్టాను అని అనుకుంటూ ఇంటికి వెళ్తాడు. ఇదండి ఫ్రెండ్స్, మన అవంతిక చేసిన దానికి రుద్ర చాలా హర్ట్ అయ్యాడు. ఎందుకంటే అంత డబ్బులు ఒక కంపెనీకి లాస్ కదా. సో ఒక ఎంప్లాయీ వల్ల ఇలా జరిగిందనే ఫ్రస్ట్రేషన్లో అవంతిక రుద్రతో గొడవ పడాడు, రుద్ర అవంతికతో గొడవ పడ్డాడు. ఇప్పుడు అవంతిక ఎలా రియాక్ట్ అవుతుందో, అసలు ఏం చేస్తుందో కూడా అర్థం కావడం లేదు. చూద్దాం ఫ్రెండ్స్ తర్వాత ఏం జరుగుతుందనేది. ఓకే ఫ్రెండ్స్, నా స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీరిచ్చే సపోర్ట్ నాకు చాలా విలువైంది, చాలా చాలా విలువైంది. చాలా thank you friends.